సంకల్పశక్తిలో ఉంటుంది సఫలతాబీజం. చాలామంది ఎంతో గొప్పదని తామనుకున్న దాన్ని సాధించే యత్నంలో చాలా గాబరా పడతారు, బిగిసిపోతారు. వ్యాకులతతోనూ బెదురుతోనూ చేసే పనులు దైవశక్తిని ఆకర్షించలేవు. కానీ సంకల్పాన్ని ఎడతెరిపి లేకుండా ప్రశాంతంగా, శక్తివంతంగా ఉపయోగించినట్లయితే ఆ సంకల్పం సృష్టి శక్తులను కుదిపేసే అనంతుడైన పరమేశ్వరుడి దగ్గర నుంచి సమాధానం వచ్చేటట్లు చేస్తుంది. మీరు ఏది సాధించదలుచుకున్నప్పటికీ దాని సఫలతాబీజం మీ సంకల్పశక్తిలో ఉంటుంది. కష్టాల వల్ల ఘోరంగా దెబ్బతిన్న సంకల్పశక్తి తాత్కాలికంగా స్తంభించిపోతుంది. నా శరీరం శిథిలమైనా సరే నా సంకల్పశక్తి తలవంగదు అనే స్థిర సంకల్పుడు మహత్తరమైన సంకల్పాభివ్యక్తిని నిరూపిస్తాడు. మిమ్మల్ని దివ్యులను చేసేది సంకల్పశక్తి. దాన్ని ఉపయోగించడం మానేసినప్పుడు మీరు మర్త్యమానవులవుతారు. దేవుడి ప్రణాళికతో మనం జోక్యం చేసుకోకుండా ఉండాలంటే మనం మన సంకల్పాన్ని వినియోగించకూడదని చాలామంది అంటుంటారు. కానీ మనం వినియోగించడానికి కాకపోతే భగవంతుడు మనకు సంకల్పాన్ని ఎందుకు ఇచ్చినట్టు? ఒకసారి నేను ఒక వెర్రివాణ్ణి కలిశాను. సంకల్పశక్తిని వినియోగించినప్పుడు అది అహంకారాన్ని కలిగించింది కనుక దాని మీద తనకు విశ్వాసం లేదన్నాడు. నన్ను అడ్డగించడానికి మీరిప్పుడు చాలా సంకల్పాన్ని వినియోగిస్తున్నారు అని జవాబిచ్చాను. మీరు మాట్లాడడానికి దాన్ని వినియోగిస్తున్నారు. నించోడానికి కానీ, నడవడానికి కానీ, తినడానికి కానీ, సినిమాలకు వెళ్ళడానికి కానీ, నిద్రపోవడానికి సైతం మీరు మీ సంకల్పాన్ని వినియోగించక తప్పదు. మీరు చేసే ప్రతి పనిని మీరు సంకల్పిస్తారు. సంకల్పశక్తి లేకపోతే మీరు మరమనుషులు అవుతారు. యేసుక్రీస్తు నేను సంకల్పించినట్టు కాదు, నువ్వు సంకల్పించినట్టు అని చెప్పినప్పుడు ఆయన ఉద్దేశం సంకల్పాన్ని వినియోగించుకోకూడదని కాదు. మానవుడు కోరికల చెప్పుచేతల్లో ఉండే తన సంకల్పాన్ని దైవ సంకల్పం ముందు వంచడం నేర్చుకుని తీరాలని ఆయన నిరూపించాడు. కాబట్టి సరైన ప్రార్థన పట్టుదలతో చేసినప్పుడు అది సంకల్పమే. మీరు దేనికోసం ప్రార్థిస్తున్నారో అది జరుగుతుందని మీరు తప్పకుండా విశ్వసించాలి. మీరొక ఇల్లు కావాలనుకున్నప్పుడు మనస్సు ఓరి వెర్రివాడా, నువ్వు ఇల్లు సంపాదించలేవు అని చెబితే మీరు మీ సంకల్పాన్ని బాగా దృఢం చేసుకోవాలి. సంపాదించలేను అన్నమాట మీ మనస్సులోంచి మాయమైనప్పుడు దివ్యశక్తి వస్తుంది. మీకోసం భగవంతుడు ఒక ఇంటిని ఆకాశంలో నుంచి పడెయ్యడు. నిర్మాణాత్మక చర్యల ద్వారా నిరంతరాయంగా మీరు మీ సంకల్పశక్తిని ప్రయోగించవలసి ఉంటుంది. వైఫల్యం పొందడానికి నిరాకరిస్తూ మీరు పట్టిన పట్టు విడవకుండా ప్రయత్నించినట్లయితే మీ సంకల్ప లక్ష్యం నెరవేరి తీరాలి.
మీ ఆలోచనల ద్వారానో కార్యకలాపాల ద్వారానో మీరు ఎడతెరిపి లేకుండా కృషి చేసినప్పుడు మీరు కోరుతున్నది జరగక తప్పదు. మీ కోరికకు అనుగుణమైనది ఏదీ ప్రపంచంలో లేకపోయినప్పటికీ మీ సంకల్పం దృఢమై ఉన్నట్లయితే ఏదో ఒక విధంగా కోరిన ఫలితం వస్తుంది. ఆ విధమైన సంకల్పంలో ఉంటుంది భగవంతుడి సమాధానం. ఎందుకంటే సంకల్పం కలిగేది భగవంతుడి వల్ల. అవిచ్ఛిన్న సంకల్పం దైవ సంకల్పము కాబట్టి. Thank you.